బట్టి ఐగుప్తులకు నేను కూడా వచ్చెదను అన్నాడు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. బాధలో శ్రమలో కూడా దేవుడు మనతో ఉంటాడు. ఆయన దారి మాత్రమే చూపడు, మనకు తోడుగా నడుస్తాడు. ఇదిగో ఇదే దారి బాబు, ఈ దారిలో వెళ్ళు అని చెప్పడం మాత్రం కాదు, ఆ దారిలో మన చేయి బట్టి మనతో కూడా ఆయన మన త్రోవలో నడుస్తాడన్న విషయాన్ని ఈ ఈ మాటల నుంచి మనం నేర్చుకోవచ్చు. ఇంకా మనం గమనించినట్టు గమనిస్తే దేవుడు మనల్ని కేవలం పంపించడు, మనతో కూడా వస్తాడు. ఇది వాగ్దానం. ఆమేన్. దేవుడు కేవలం మనల్ని పంపించడు, మనతో కూడా వస్తాడు. అది కష్టమైన ప్లేసే. ఐగుప్తు అంటే ఒక ఇనుప కొలిమి, బాధించబడే స్థలం, దేవుని బిడలు బాధపడే స్థలం, అది బానిసత్వంతో కూడిన ప్రదేశం. యోసేపు తర్వాత నెక్స్ట్ వచ్చిన ఫరో, యోసేపును ఎరుగని, ఇజ్రాయెల్ని ఎరుగని ఫరో వచ్చిన తర్వాత వారి పరిస్థితి అంతా మారిపోతుంది. మనకు తెలుసు, ఇజ్రాయెల్ చరిత్ర అంతా మనం చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. కానీ దేవుడు అప్పుడు కూడా వారితో ఉన్నాడు. దేవుడు వారికి సహాయం చేస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని మనం నేర్చుకోవచ్చు. దేవుడు.